Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, కొడాలి నాని బీజేపీలో జాయిన్ అవ్వబోతున్నారు అంటూ ఒక వార్త వైరల్ అవుతుంది సార్. అంటే మామూలుగా ఇతని గురించి ఎప్పటి నుంచో కూడా ఎన్నో రూమర్స్, అరెస్ట్ అవుతున్నారని వార్తలు, ఈ విధంగా జంప్ అవుతున్నారని వార్తలు వస్తూనే ఉన్నాయి. మరి ఇప్పుడు బీజేపీలోకి నిజంగా జంప్ అవబోతున్నారా, అరెస్టు భయంతోనే అవబోతున్నారంటూ కూడా కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. మరి దీనికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది సార్?
ఇది వార్త అయితే వచ్చింది బీజేపీలో కొడాలి నాని జరగబోతున్నాని. మామూలుగా మనకి ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం డే వన్ నుంచి కూడా రివెంజ్ మోడ్లో ఉండడం అనేది చూస్తున్నాము. అదేం ఆశ్చర్యం కూడా కాదు, ఎందుకంటే వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే అనౌన్స్ చేశారు. రెడ్ బుక్ ఓపెన్గా లోకేష్ జనాల్లోనే తీసుకెళ్ళాడు, రెడ్ బుక్ పెడుతున్నామని ఓపెన్గా ఆయన యువగళంలోనే ప్రకటించాడు. సో దానికి సందర్భం అనుగుణంగానే మేము అందరి పేర్లు రాసుకుంటున్నాం, ఎవరెవరి మీద కక్ష తీర్చుకుంటామని కూడా చెప్పారు. ఓపెన్గానే కొడాలి నాని కడ్రాయితో నేను తీసుకెళ్తాను ఇవన్నీ లోకేష్ చెప్పాడు. పవన్ కళ్యాణ్ కూడా ప్రతిసారి వాడిని మెడ పిసికి, గొంతు పిసికి, నొక్కి, తోలు తీసి తొ ఇలాగే మాట్లాడేవాడు ఆయన కూడా భాష. సో చాలా చోట్ల లోకల్ వాళ్ళు కూడా మనం చూసాము, కర్నూలు అనుకుంటా అఖిలప్రియ వాళ్ళ ఇంట్లో కొడకల్లారా మీరు మేము వస్తే ఏమవుతుందని లోకేష్ ముందే అతను వార్నింగ్లు ఇస్తున్నాడు. కాబట్టి వాళ్ళు ముందే చెప్పే వచ్చారు, దానికి తగినట్టు మాటకు కట్టుబడి మిగతా సూపర్ సిక్స్లో ఉన్నారో లేదో కానీ మాటకు కట్టుబడి దీనిలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మాటకు కట్టుబడి మా ప్రభుత్వం వచ్చినాక ఎవడోటి అంతు చూస్తామో అది చూస్తున్నారు. కాకపోతే ఇక్కడ ప్రధానంగా ఏంటంటే అసలు ఈ రివెంజ్ పాలిటిక్స్ ఎందుకు చేస్తారు ఎందుకు చేస్తారంటే వాళ్ళు ఏమి బుర్ర లేకుండా కాదు. ఒకటి రివెంజ్ పాలిటిక్స్లో ఏముంటుందంటే, ఒకటి తమని ఎట్లా ఇబ్బంది పెట్టారో అలాగా మేము అంతకంటే రెట్టింపు ఇబ్బంది పెట్టి చూపించగలము అనేది ఒకటి. అది ఇప్పుడు జగన్ కూడా అదే బెదిరిస్తున్నాడు, మేము వస్తే రెడ్ బుక్ కాదు ఏ బుక్ ఉంటే ఆ బుక్లో రాసుకోండి, వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా లాక్కొని వస్తాను అంటున్నాడు జగన్. తర్వాత పోలీస్ అధికారుల్ని బట్టలు ఊడదీస్తే నిలబెడతానని చెప్పాడు. అలాగే అతను బెదిరిస్తున్నాడు. అతను ఎందుకు బెదిరి బెదిరిస్తున్నాడంటే తన మీద ఫోకస్ తగ్గించుకోవాలి, తమ మీద రివెంజ్ పాలిటిక్స్ని తగ్గించుకోవాలంటే కొంత బెదిరింపులు లేకపోతే కష్టం అన్నట్టుగా అతను బెదిరిస్తున్నాడు. సో ఇప్పుడు ఆ బెదిరింపు పనిచేస్తూ ఉందని కూడా అంటున్నారు. ఎందుకంటే రేపు ఈ ప్రభుత్వం వస్తుందో రాదో వాళ్ళకే నమ్మకం లేదు. ఎనభై మంది ఎమ్మెల్యేలు ఓడిపోతారని సర్వేలు చెప్తున్నాయని చెప్తున్నారు. సో జమీన్ రైతు కూడా దీని మీద ఒక డీటెయిల్గా రాసింది మా రెండు రోజుల ముందు. సో అంటే ఈ ప్రభుత్వంలో అరాచకాలు జరుగుతున్నాయి. రెండోది హామీలు నెరవేర్చట్లేదు కాబట్టి ఈ ప్రభుత్వం మళ్ళీ రాకపోవచ్చు అని తెలుగుదేశాన్ని అభిమానించే మేధావులు కూడా చాలామంది విమర్శలు మొదలుపెట్టారు.
ఓకే.
ఈ నేపథ్యంలో ఏంటంటే జనాలు తెలుగుదేశంలో ఉండే కింది స్థాయి నాయకుల్లో కానీ లేకపోతే క్యా కేడర్లో కానీ ఒక భయం అనేది మొదలైంది. మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ ఇలాగే మనల్ని డబుల్గా హింసిస్తాడు, వీళ్ళన్నా లీగల్గా హింసిస్తున్నారు, జగన్ రెండు రకాలుగా హింసిస్తాడు, లీగల్గా కొత్త చట్టం తెచ్చి ఇంకా స్ట్రింజెంట్ లా తెచ్చి దారుణంగా మనల్ని అరెస్టులు చేసి కొట్టచ్చు. రెండోది వీళ్ళ ప్రైవేట్ సైన్, వీళ్ళు ఫ్యాక్షన్ బ్యాచ్ జగన్ ప్రైవేట్ సైన్ అని పెట్టి మనల్ని ఎక్కడికక్కడ కొట్టడం చంపడం చేయొచ్చు అన్న ఒక భయాందోళనలు తెలుగుదేశం కేడర్లో కూడా మొదలైనాయనే వార్తలు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు వీళ్ళ పరిస్థితి ఏంటి, తెలుగుదేశం పరిస్థితి ఒకసారి ప్రకటించేసినాక మేము ప్రతీకారం తీర్చుకుంటామని కేడర్ నుంచి కానీ నాయకుల నుంచి కానీ అభిమానుల నుంచి కానీ మేధావుల నుంచి కానీ వీళ్ళ మీద ప్రెజర్ పెరిగింది. ఇంకా ఎందుకు మీరు తీసుకోలేదు, ఇంకా ఎందుకు కొడాలి నాని బయట ఉన్నాడు, ఇంకా ఎందుకు ఇంకొకరు బయట ఉన్నారు, ఇంకా ఎందుకు జగన్ అరెస్ట్ చేయలేదు అన్న ఒక ప్రెజర్ పెరిగింది వీళ్ళ మీద. అందువల్ల వీళ్ళు వేరే వేరే కారణాలతో అరెస్ట్ చేయకూడదు అనుకున్నా చేయకపోతే ప్రెజర్ పెరుగుతుంది. అందుకనన్నా కొంతమందిని చేయాలన్న పరిస్థితి ఏర్పడింది. పోసాని కృష్ణమురళిని చేయడానికి పెద్ద లాజిక్ ఏం లేదు, అతను ఎప్పుడో చేతులు ఎత్తేసాడు, వెళ్ళిపోయాడు, నాకు రాజకీయాలు వద్దు నమస్తే, నేను ఏదన్నా చెప్పుంటే సారీ అని చెప్పాడు, వెళ్ళిపోయాడు. అయినా అతన్ని ఎందుకు పట్టుకొచ్చారు? అప్పుడేదో ఒక డైవర్షను, ఒక కేడర్ని సాటిస్ఫై చేయడానికి. అట్లాగే వంశీ కూడా. సో ఇప్పుడు కొడాలి నాని ఉన్నాడు. వీళ్ళ మెయిన్ టార్గెట్ వీళ్ళిద్దరు, కొడాలి నాని అండ్ వల్లభనేని వంశీ. ఎందుకంటే ఇటు భువనేశ్వర్ గారి గురించి, లోకేష్ పుట్టుక గురించి వాళ్ళు పరమ చెత్త మాట్లాడిన బ్యాచ్ల్లో వాళ్ళిద్దరూ ఉంటారు ఫస్ట్. రెండోది వ్యక్తిగతంగా చంద్రబాబు గురించి, లోకేష్ గురించి, పవన్ కళ్యాణ్ గురించి, బాలకృష్ణ గురించి, వీళ్ళందరి గురించి అతి దారుణంగా మామూలు మనుషులు మాట్లాడని ఒక భాష మాట్లాడే వ్యక్తి కొడాలి నాని. సో దీంతో అతన్ని ఎందుకు ఇంకా అరెస్ట్ చేయలేదు, ఏమన్నా జరిగాయా అని. ఎందుకంటే చాలా చూస్తున్నా ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ కాకినాడ వెళ్ళి షీత్ the ship అని పెద్ద డ్రామా చేసి వచ్చాడు. ఆడేమైంది? ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి మీద ఎందుకు ఇప్పటివరకు అరెస్టులు చేయలేదు అంటే ఒక పుకారు వినిపిస్తుంది, ఆయన ఢిల్లీలో ఇక్కడ మేనేజ్ చేసుకున్నాడు, ఎక్కడెక్కడ ఏమేమి ఇవ్వాలో ఎవరికి ఇవ్వాలో ఇచ్చి మేనేజ్ చేసుకున్నాడు. వార్త అయితే వస్తుంది, అది నిజమా కాదో తెలియదు కానీ అది నిజమేమో అనిపించేట్టుగా ఉంది. ఎందుకంటే ఆయన మీద ఏమీ ముందుకు వెళ్ళలేదు కేసు. మరి బియ్యపు రెడ్డి అని అదని ఇదని అతన్ని వీధుల్లో నడిపిస్తానని ఇవన్నీ ప్రకటించిన పవన్ కళ్యాణ్ ఎందుకు సైలెంట్ అయిపోయాడు అన్నది కేడర్లో కూడా ప్రశ్న. సో కొంతమంది మీద వీళ్ళు సైలెంట్ అయిపోయారంటే వాళ్ళు ఏదో మేనేజ్ చేసుకున్నారు, పెద్దిరెడ్డితో కూడా అయిపోయిందంట, ఇట్లా టాక్ అయితే వినిపిస్తుంది. ఎందుకంటే వన్ ఇయర్ అయినా కూడా వాళ్ళ మీద కేసులు ముందుకెళ్ళట్లేదు, ఊరికే ఏదో కోర్టులో హడావిడి చేస్తున్నారు తప్ప సీరియస్గా వెళ్ళట్లేదు అన్న ఒక ఇది కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు ఓవరాల్గా ఇది రివెంజ్ అయితే, రెండోది ఏంటంటే పొలిటికల్ పార్టీలు ఎలా ఉన్నాయంటే వాళ్ళ తమ ప్రత్యర్థుల్ని రాజకీయంగా చంపేసి తాము నిలబడాలి లేదా తాము అధికారంలోకి రావాలనేది ఇవాళ టార్గెట్గా అయిపోయింది. అది బీజేపీ దగ్గర నుంచి అన్ని పార్టీలు చేసేది. ఉంటే జైల్లో ఉండు, లేదు నా పార్టీలో చేరు, ఈ రెండే ఆప్షన్లు అనేది ఇస్తున్నారు. మోడీ మోడీ ఏంటంటే నేను నాతో పెట్టుకుంటే, మోడీతో పెట్టుకుంటే ఈడీ వస్తుంది, జైలుకి వెళ్తావు, లేదు మా పార్టీలో వస్తే నువ్వు వాషింగ్ మిషన్లో క్లీన్ అయ్యి బయటకు వస్తావు అన్న ఒక ఆప్షన్లో రెండే ఉన్నాయి ఆప్షన్. ఈ రెండు ఆప్షన్లు ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, మూడో ఆప్షన్ ఎత్తుక్కుంటారు. ఆ మూడో ఆప్షన్ ఏంది, కొంతమందికి వీళ్ళ పార్టీలో జాయిన్ అవ్వడానికి క్లోజ్ డోర్ క్లోజ్ చేసి ఉంటారు శాశ్వతంగా. అంటే ఇప్పుడు వల్లభనేని వంశీని వీళ్ళు చేర్చుకోలేరు, తెలుగుదేశం చేర్చుకోలేదు, జనసేన చేర్చుకోలేదు, ఇటు కొడాలి నానిని చేర్చుకోలేదు. కొడాలి నాని మీద కూడా సీరియస్గా ఉన్నారు, లుకౌట్ నోటీసులు జారీ చేశారు. దీని నుంచి తప్పించుకోవడానికి కొడాలి నాని తనకు ఆల్రెడీ హెల్త్ ఇష్యూ కూడా ఉంది కాబట్టి దాన్ని ఆయన అడ్డుపెట్టుకొని కొద్ది రోజులు కాపాడుకోగలిగాడు. కానీ ఇప్పుడు ఆయన మొన్న కోర్టు వాయిదాకి వెళ్లాల్సి వచ్చింది ఒక కేసులో, అక్కడికి వెళ్ళాడు కాబట్టి ఆయన్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆయన మీద ఆల్రెడీ అరడజన్ పైన కేసులు ఉన్నాయి, నేను ఒక వీడియోలో కూడా చెప్పాను. ఇప్పుడు ఆయన అరెస్ట్ చేశారు కాబట్టి ఆయన ఏం చేస్తున్నాడు, చాలామంది ఏం చేస్తున్నారు వైసీపీలో ఉండేవాళ్ళు, ఒకటి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసుకోవడం, రెండు వీళ్ళతోనే వీళ్ళ పార్టీలలో జనసేనలోనో బీజేపీలోనో దేంట్లోనో ఒక దాంట్లో చేరిపోవడం, మూడు అసలు రాజకీయాల నుంచి కంప్లీట్గా బయటకు వెళ్ళిపోవడం, మన ఆయన ఎవరు విజయసాయి రెడ్డి లాగా ఇండైరెక్ట్గా వాళ్ళకి హెల్ప్ చేయడం, ఇలాంటివి రకరకాల పద్ధతులు ఎంచుకుంటూ ఉన్నారు. సో కొడాలి నానికి తెలుగుదేశం డోర్ క్లోజ్ కాబట్టి ఆయనకున్న ఆప్షన్ ఏంటి, బీజేపీలో చేరాల. బీజేపీ వాళ్ళు కూడా ఈ కూటమి ఏర్పడినప్పటి నుంచి బీజేపీ పార్టీ స్తబ్దంగా ఉంది, వాళ్ళ పొలిటికల్ యాక్టివిటీలు పెద్దగా లేవు, అసలు బీజేపీ ఉనికిలో ఉందా అన్న డౌట్లు వస్తున్నాయి కాబట్టి స్తబ్దంగా ఉంది. సో దీంట్లో నుంచి కొడాలి నాని చేర్చుకుంటారా, ఎందుకంటే మొన్న కూడా ఎవరో సెంట్రల్ బీజేపీ ఆఫీసులో నుంచి జగన్కి ఫోన్ చేశారన్న ఒక వార్త కూడా వైరల్ అవుతుంది. అంటే బీజేపీ జగన్కి ప్రోగానే ఉంది, ఇప్పటికి కూడా అండగానే ఉంది, అందుకని ఆయన మీద పెట్టిన అక్రమాస్తుల కేసులు ముందుకెళ్ళట్లేదు. అట్లాగే వివేకానంద రెడ్డి కేసు వన్ ఇయర్ అయింది, ముందుకెళ్ళట్లేదు. కూటమి ప్రభుత్వం ఉంది కదా, మరి ఆమె ఎవరు సునీత కూడా ఎందుకు సైలెంట్గా ఉంది, షర్మిల ఎందుకు సైలెంట్ అయిపోయింది, వీళ్ళ మీద ప్రెజర్ తేవాలి కదా, మీకు మీ ప్రభుత్వం ఉంది అరెస్ట్ చేయండి అని చెప్పాలి కదా, అదేం జరగట్లేదు. అంటే జగన్కి బీజేపీ పైదే అండదండలు ఉన్నాయనేదే చెప్తున్నారు. అందుకనే వీళ్ళు కొంతమంది అక్కడికి వెళ్ళి మేనేజ్ చేసుకుంటున్నారు. నేను ఇందాక చెప్పిన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు అనేదే వార్త వినిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈయన బీజేపీలోకి వెళ్తే మాత్రం ఈ ప్రభుత్వం పట్ల ఇంకా వ్యతిరేకత వస్తుంది, ముఖ్యంగా వాళ్ళ కేడర్లో వస్తుంది. ఇది నిజమైతే మాత్రం నిజం బీజేపీ ధైర్యం చేసి తీసుకుంటుందా చంద్రబాబు ఇష్టం లేకుండా అనేది డౌట్ఫుల్లే. ఎందుకంటే చంద్రబాబు ఇక్కడ వరకు చంద్రబాబు అవసరం బీజేపీకే ఎక్కువ ఉంటుంది. బీజేపీకి ఏమి బీజేపీ అవసరం లే ఇక్కడైతే లేదు. కానీ బీ చంద్రబాబు అంత ధైర్యంగా మోడీని వ్యతిరేకిస్తాడా అంటే కూడా డౌట్. ఎందుకంటే వీళ్ళు కానీ ఢిల్లీ స్థాయిలో కానీ కొడాలి నాని కానీ మేనేజ్ చేసుకొని ఉంటే చెప్పలేము, చంద్రబాబు ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే మోడీని ధిక్కరించే పరిస్థితిలో, మోడీని అంశాన్ని ధిక్కరించే పరిస్థితిలో చంద్రబాబు లేడు.
ఓకే.
కాకపోతే ఏంటంటే బీజేపీలో చేరేది కష్టమే ఇక్కడ వరకు, కొడాలి నాని వరకు. ఎందుకంటే అది చేరితే వాళ్ళ ప్రభుత్వం మీదనే